పాత్రికేయ మిత్రులకంతా కూడా నమస్కారం. నిన్న గౌరవ శాసనసభ్యులు వారు మాట్లాడిన మాటలు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో అర్థమైపోయింది. అంటే ఆయన మాట్లాడిన తీరు, ఆ భాష అతని సంస్కృతికి అద్దం పట్టే విధంగా మాట్లాడినాడు. వయసుకు తగ్గి కాకుండా కానీ ఆయనకు ఆ రకమైనటువంటి సంస్కృతితో ఒక శాసనసభ్యుడు మాట్లాడుతున్నాడంటే that indicates, అంటే ప్రజలు అది అర్థం చేసుకుంటారు. ఇప్పుడు సమస్యల్లా రోడ్లకు సంబంధించింది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఈ నియోజకవర్గానికి దాదాపు నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి సందర్భం. ఏ ఊరు లేకపోయినా కొన్ని చోట్ల రోడ్లు కంప్లీట్ అయినాయి, కొన్ని చోట్ల రోడ్లు కంప్లీట్ కాలే. నిన్న జౌన్పల్లి గ్రామానికి పోయినా ఆ చింతలకుంటకు కావచ్చు, అదేవిధంగా చెరువు ముందర కావచ్చు, రెండు కూడా చాలా దూరం ఉండే రోడ్లు కూడా, అదేవిధంగా కుప్పం రోడ్లో నుంచి జౌన్పల్లికి కావచ్చు, ఎప్పటి నుంచినో అది ఈఏపీ కింద శాంక్షన్ చేయడం జరిగింది. ఈఏపీ కిందనే పనులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చేసినటువంటి వాళ్ళు కూడా కాంట్రాక్టరు పనులు చేయించిన వాళ్ళు కూడా కడప నుంచి వచ్చిన వాళ్ళే. మీరు కూడా వీకోట్లో చూసింటారు, అందరూ కూడా ఆ భూషణ్ రెడ్డి అని, సుబ్బారెడ్డి అని వీళ్ళందరూ కూడా రాయచోటి నుంచి, బద్వేలు నుంచి వచ్చిన వాళ్ళే పనులు చేశారు. శాంక్షన్ కాపీ క్లియర్ కట్గా ఉంది, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ ఇది. ఆయన మాట్లాడేది ఎంతసేపు మాట్లాడినా డబ్బులు మేము ఇచ్చినామంటాడు. అసలు ఇది రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కాదు, పోయిన ప్రభుత్వంలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఏషియన్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకొచ్చి గవర్నమెంట్లో పెడితే ఆ డబ్బును కూడా వేరే దానికి వాడేసి డైవర్ట్ చేసి పూర్తిగా కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇవ్వకపోతే ఆ రోడ్లన్నీ ఆగిపోయినటువంటి వాటి వాస్తవం. అధికారంలో ఉండి ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యి ఇది కూడా తెలుసుకోలేకుండా మాట్లాడడం అనేది అతని అవివేకమో లేదంటే అతని విజ్ఞతకు వదిలిపెడుతున్నారు. ఇంకొకటి, అతను మాట్లాడి నేను దొంగగా తిరుగుతా ఉన్నాను అంటాడు. అంటే నన్ను దొంగ కింద చిత్రీకరిస్తాడు. నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండ ఈయన ఒక దఫా శాసనసభ్యుడైనాడు. ఈయన సక్రమంగా ఊర్లో మామూలుగా షెడ్యూల్ వేసుకొని తిరిగేటప్పటికే నేను శాసనసభ్యుడిని. ఈయన పుట్టకముందే నేను గ్రామ పంచాయతీ బోర్డు సర్పంచ్ని. అప్పుడు ఈయన పుట్టి కూడా ఉండడు. ఒక దఫా శాసనసభ్యుడయ్యి నన్ను దొంగ కింద మాట్లాడితే దొంగ ఎవడనేది ఈ నియోజకవర్గ ప్రజలకు పూర్తిగా తెలుసు. అంటే ఏ మూలకు పోయి అడిగినా పత్తికొండ కాడ జల్లి దొంగలు ఇచ్చింది ఎవడో పత్తికొండలో ఎవడిని అడిగినా పోయి చెప్తారు చుట్టుపక్కల. శంకర్రాయలపేట చెరువులో ఇసుక దొంగలు ఇచ్చింది ఎవడో ఎవరిని అడిగినా పోయి చెప్తారు. మరి ఆశ్చర్యం ఏమంటే ఐదు వేల కాటి నుంచి ఐదు కోట్ల దాకా వాళ్ళ కార్యకర్తల దగ్గరనే డబ్బులు తీసుకునింది ఎవరో అదే కార్యకర్తలు అదే నాయకులు నాతో చెప్తారు, మేము డబ్బులు ఇచ్చి తగులుకోండామన్నా మాకు డబ్బులు రాలేదని. నన్ను గురించి అతను దొంగ అని మాట్లాడడం, అసలు నువ్వు చేసే పని ఏంది, నీ పని ఏంది అనేది నువ్వు అర్థం చేసుకోకుండా నోటుకొచ్చినట్లు మాట్లాడడం అతని విజ్ఞతకు వదిలిపెడతా ఉండ. ఇంకొకటి, ఎంతసేపు మాట్లాడినా ఈ రోడ్లకు సంబంధించి నేను చేస్తానట. నేను అడుగుతా ఉండ, నా దగ్గర మొత్తం ఎవడైనా తెలిసినటువంటి వ్యక్తి మామూలుగా ఏదైనా శాంక్షన్ చేస్తే దానికి ఫౌండేషన్ వేస్తాం. ఫౌండేషన్ వేసి పనులు జరిగిన తర్వాత పేమెంట్లు ఇస్తాం. అది నేచురల్గా జరిగేటువంటి కార్యక్రమం. గత ప్రభుత్వంలోనే పనులు మొదలు పెడితే ఫౌండేషన్ వేస్తే దానికి పేమెంట్లు ఇంకో ప్రభుత్వం ఇస్తే అది నేను ఇచ్చినా నేను తెచ్చినానని చెప్పుకోవడం అతను అవివేకం అనుకోవాలన్నా లేదా తెలియదు అనుకోవాలన్నా? మనం ఎక్కడైనా పూర్తిగా తెలియనోడికన్నా చెప్పొచ్చు, చదువుకున్నోడికన్నా చెప్పొచ్చు, పూర్తిగా చదువు లేని లేని కన్నా చెప్పొచ్చు. ఈ రెండింటికి మధ్యలో ఉండేవాడికి మనం ఏం చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావడంలే. ఇంకొకటి, ఇన్ని మాటలు చెప్తాడు కదా, నా దగ్గర అన్నీ ఉన్నాయి. రాయలపేట మాధవరం రోడ్డు ఆరు ఆరు కోట్ల పదహైదు లక్షలు బీసీ బాలికలకు సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చా. ఈరోజు దాకా దాన్ని ఏం కంప్లీట్ చేసినావు? ల్యాండ్ ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఈరోజు దాకా దాన్ని మూలపడేసినావు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ బిల్డింగ్స్ ముందే తెచ్చా బాబు, ఎనిమిది కోట్లు. ఈ రోజుకి కూడా దాని గురించి పక్కన పడేసినావు, అట్లే ఉంది. శాంక్షన్ ఆర్డర్ కూడా అట్లే ఉంది వీకోటది. దానికి సంబంధించి ల్యాండ్ అలినేషన్ కూడా అయిపోయింది, ల్యాండ్ కూడా ఇచ్చాం, డబ్బు ఇచ్చాం. దానిపైన అసలు ఈ రోజు దాకా ఏం చేయలే. డిగ్రీ కాలేజ్ ల్యాండ్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దాన్ని అట్లే పడేసాం. రైతులకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ దానికి డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వం నువ్వు డబ్బులు ఇచ్చేవాడు, దానికి ఎందుకు డబ్బులు ఆపుతావు? మైనారిటీలకు సంబంధించినటువంటి షాదీ మహల్కు మూడు కోట్లు ఇచ్చా, అది అట్లే పడింది. అదేవిధంగా టౌన్ హాల్ ఊర్లో పలమనేరు మడిబొడ్లో టౌన్ హాల్ శాంక్షన్ చేశా దాదాపు మూడు కోట్లతో, అది అట్లే పడింది. దానికి దాన్ని కూడా క్యాన్సిల్ చేసాం. అంబేద్కర్ భవన్లో బీకోట్లో ఒకటి ఉంది, పలమనేరులో రెండు ఉన్నాయి. కోటి రూపాయలు ఇక్కడ, అక్కడ కోటి రూపాయలు, ఇంకొక కోటి రూపాయలు, మూడు కోట్లతో అవి పక్కన పడేసాం. కోర్టు బిల్డింగ్ ఈరోజు కూడా పేమెంట్లు లేకుండా కోర్టు బిల్డింగ్ బిల్డింగ్లు నడవడం లే. అదేవిధంగా బీసీ భవనం, ట్రెజరీ బిల్డింగ్స్, అగ్రికల్చర్ బిల్డింగ్, ఇవన్నీ కూడా ఒక్కటి కూడా కంప్లీట్ చేసినటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా కైగల్కు సంబంధించినటువంటి రిజర్వాయర్ ఫౌండేషన్ కూడా వేసాం కదా, నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ఊరు పక్కనే కదా, దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు, ఎందుకు ఆపేసినావు దాన్ని? కౌండిన్యా పైన చెక్ డ్యామ్స్ పదహైదు కోట్లు, దాన్ని ఏం చేసావు ఈరోజు దాకా? అంటే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు ఐదు కోట్లు క్యాన్సిల్ చేశారు ఈ నియోజకవర్గంలో, గ్రామాల్లో సీసీ రోడ్లు క్యాన్సిలేషన్ జీవోలు కూడా ఉన్నాయి నా దగ్గర, అన్ని కాపీలు మీకు ఇస్తా ప్రెస్కు. శాంక్షన్ కాపీలు ఉన్నాయి, మీరు క్యాన్సిల్ చేసినా కూడా ఉన్నాయి, క్యాన్సిలేషన్ కూడా ఉన్నాయి. ఇవి దీన్ని ఈఏపీ రోడ్లు ఏ ఊరికి పోయినా ఇది అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందువల్ల పనులు జరగలేదని నువ్వు చెప్పి, ఏ ఊరికి నిన్న పోయింది కూడా అదే చెప్పింది, అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందుకని పనులు జరగలేదని చెప్పి. నేను తింటానా నువ్వు తింటా ఉండవా? తమరు తినేసి బట్టగాల్చి మొగానేసేటువంటి కార్యక్రమం చేస్తూ రా తెలుసుకుందామంట. ఏం తెలుసుకునేది నీతో? ఎవరన్నా ఊర్లో పిల్లోడు చదువుకున్నాడు ఉంటే వాడికి చెప్తా, లే చదువులేని కన్నా చెప్తా. నీకు ఎట్లని చెప్పేది, నీకు ఎట్లా అర్థమవుతుంది నీకు చెప్పడానికి? ఏది అర్థం కాదు. అదే ఇంత క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నీకు అర్థం కాకపోతే ఏం చేయాలి నేను? లేదా నీ ఆఫీసర్లన్నా ఆడికి పిలిచి మాట్లాడిపించాల. ఆ ఊర్లో డయాస్ పైన ఎందుకు మాట్లాడుతున్నా నేను?
నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే నీ పార్టీ నాయకులు చేతగాక చేయలేక నేను చేసిన పనులు నాదీనంటే అప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు జగమర్ల ఎస్టీ కాలనీకి ఏడు కోట్లతో రోడ్డు వేసినా ఎవరు వేసినారు? నువ్వు వేసినావా? అది కూడా నువ్వు చెప్పి వేసిన దానికే కదా నేను మళ్ళీ అక్కడ మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు, రోడ్లు ఇవన్నీ కూడా అసలు కనీసం ఈ నియోజకవర్గంలో నేను ఇది తెచ్చాను అని చెప్పుకునేది ఒకటైనా ఉందా? నాడు నేడు పనులు ఇప్పుడు ఆ జౌనుపల్లిలో మీరు పోయి చూడండి, ముందుండి కాంపౌండ్ వాళ్ళు తోసేసినారు. ఎందుకు తోయాలా? ఆ మట్టి అంతా లోడ్ ఎత్తుకొని పోయి తోలుకొని అమ్ముకున్నారు. అంటే మీరు చేసే కార్యక్రమాలు ఏమన్నా ప్రశ్నిస్తే టైము డేట్ చెప్తావా? టైము డేట్ చెప్తే బెదిరిస్తారా? అంటే పిలిచి టైము డేట్ చెప్తే చిన్నగా పోలీసు వాళ్ళకి చెప్పి తప్పుడు కేసులు పెట్టించేది, వీళ్ళ మీద పెట్టిస్తుంది. సంబంధమే లేని వాళ్ళ మీద పెట్టించలా త్రీ not seven కేసులో. వీళ్ళు పక్కనే కూర్చొని ఉంటారు కదా, వీళ్ళు పుంగనూరులో లేకపోయినా పుంగనూరులో ఉన్నట్టు కేసులు పెట్టించి ఇప్పుడు రా అంటే మన ఇద్దరు వాడు కూర్చుంటే మళ్ళా మా మీద కేసులు పెట్టించి ఎట్లన్నా చేసి లోపలేసేసి గెలుస్తామనా? అందులో ఈ ప్రగల్భాలు ఒకసారి ఓడిపోయింది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నేను ఒప్పుకుంటున్నా కదా, నీ దగ్గరే ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నా ఓటమిని అంగీకరించిన. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను నేను ఓడిపోయినానని చెప్తా ఉండే కదా. దానికి ముందు ఎన్నిసార్లు గెలిచినా? ఇది గాల్లో గెలిచినావు నువ్వు. నేను రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల పద్నాలుగు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో గెలిచిన. నేను కొత్త శాసనసభ్యుడేం కాదు కదా, నేను ప్రతిపక్షంలో కూడా ఉండి నిలబడి గెలిచినోడినే కదా, గెలిచినోడినే. నీ మాదిరి గాలికి వచ్చి గాలికి వెళ్ళిపోయేవాడు కాదు కదా. ఏప్రిల్ తర్వాత తమ రాడు ఉంటారో తెలుస్తుంది తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుపల్లో కరుపల్లో కాదు పాపేపల్లో, నేను ఆ దోమను పోతా ఆపిన ఊరికే, నాకు అసలు విషయం కూడా తెలియదు, ఎత్తుకునింది భారతం.
కరిపల్ల పాపేపల్లి పాపే పాపే
లేఅవుట్ సైట్ల గురించి మాట్లాడింది.
అంటే ఎంత పరిస్థితి తమరిదుందో, ఎన్ని చోట్ల ఎవరిని ఉంచుతూ ఉన్నారో ఊరు లేకపోతే తెలుస్తుంది.
ఎవరు క్యారెక్టర్ ఏందో, ఎవరు ఏందో, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినాడో అనేది తెలుస్తుంది. గ్రామాలు లేకపోయినప్పుడు గ్రామస్తులకు చెప్తా ఉండా, ఆ ఊర్లో అక్కడే ఉంటాను, మీకు ఎవరికైనా అనుమానాలు ఉంటే రమ్మని చెప్తా ఉండా, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానంటా ఉండా. నీ దగ్గర ఏమన్నా ఉంటే ఎత్తుకోము ఇయ్యే, లేదా ఈ సోషల్ మీడియాలో పెట్టు, నా దగ్గర ఇది ఉంది, నేను ఈ కాపీ శాంక్షన్ తెచ్చినా నేను ఓకే ఒప్పుకుంటా. ఇప్పుడు నువ్వు తెచ్చినావు కదా, తెచ్చింటే ఏదో నా జీవో కాపీ చూడు, నేను నా లెటర్ ఇది, నేను వెంకటయ్య గౌడ్ గారు, నేను శాసనసభ్యుడిని పలమనేరుకు, ఇదో నా లెటర్ ముఖ్యమంత్రికి రాసిన, నా లెటర్ పైన ఈ శాంక్షన్ వచ్చింది, ఇట్లా ఈ ఈ జీవో ద్వారా ఈ రోడ్లు నేను శాంక్షన్ చేసి ఇచ్చిన, ఇది నాది అని చెప్పు, నేను ఒప్పుకుంటా. నేను ఒప్పుకోనా? నాకు తెలుసు కదా. ఏమీ లేకుండానే బట్టకాల్చి మొగానేసేసి అందరినీ బెదిరించి రా తెలుస్తా రా తెలుస్తానంటే మీసాలు పెరుగుతాయి. నాకు మీసాలు పెరుగుతాయి, మా ఇంట్లో మా నాయనకి మీసాలు ఉన్నాయి, నాకు మీసాలు ఉన్నాయి, నీకు లేకపోతే నేనేం చేసేది? పెరిగేవాడికి పెరుగుతాయి, పెరగనివాడికి పెరగవు, దానికి నేను బాధ్యుడా? మీసాలు తిప్పుతా ఉంటే మాకు అలవాటు ముందు నుంచి ఏం చేసేది? మీసాలు ఉంటే అప్పుడు చెప్పు, అట్లా అట్లా పెట్టరా, ఎవరన్నా చేయి పెట్టరా అంటే మీసాల మీద కూడా చేయి పెట్టుకొని తమరు ఉన్నారు శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలోని భయపడి భయపడి అణిగి బతకాలనా మేము? ఇది ఎక్కడ విడ్డూరమని నాకు అర్థమే కావడంలే. అసలు ఏం మాట్లాడతారు, ఏమి అసలు తమరి గురించి ఏమనుకుంటా ఉన్నారు, అసలు తమరి గురించి తమరేమనుకుంటా ఉన్నారు కాదు మాకు అర్థం కావడంలే. తమ రాజకీయ చరిత్ర ఏందో, గతంలో తమరు ఎక్కడెక్కడి నుంచి రాజకీయ చరిత్ర చేసినారు, తమరు కూడా ఇట్లా మాట్లాడితే ఇట్లా అంత చరిత్ర పెట్టుకొని ఉండేవాడా తమరు? ఎవరిని గురించి ఏం మాట్లాడతాం, ఎంత మాట్లాడాలా అనేది లేదా? సంస్కృతి ఉండాలి కదా, అది లేకపోతే ఎవడేం చేస్తాడు? చేసేటివన్నీ అవే కదా. ఎవడిని కలపెట్టినా చెప్పడా ఊరలు లేకపోతే ఆడిపోయినా ఎవడు దొంగలిస్తూ ఉండేది, ఎవడు ఏం పని చేస్తూ ఉండేది తెలీదా? ఇంకా చెప్తే ఇన్నున్నాయి, అవి ఎలక్షన్ దాకా పెట్టుకోవాలి కదా. ఇప్పటి నుంచి నేను ఎందుకు చెప్పేది, నేను ఎత్తి పెట్టుకోండి. తమరు అసలు టికెట్ తమరు తీసుకొని వస్తారనేది కూడా మాకు తెలియదు కదా, ఎందుకు ఇప్పుడు ఖర్చు పెట్టేది, వేస్ట్ కదా. ఇప్పుడు ఆయన పైన నేను ఎందుకు వేసేది? తమరు వస్తే అప్పుడు మాట్లాడచ్చు, నిజంగా వస్తాడు రాడో కూడా తెలియదు కదా, కన్ఫ్యూజన్ ఉంది. అది కూడా లేకుండా ముందు అదన్నా తెచ్చుకొని నా మీదకి వస్తే పర్వాలే, దాన్ని కూడా గ్యారెంటీ లేకుండా వచ్చి నోటుకు నోరు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎట్లా? నేను చెప్పేదల్లా ఒకటే, ఇవన్నీ పనిలే. నువ్వు తెచ్చినావు, ఏమి తెచ్చినావు, మెటీరియల్ కావాలి కదా. ఉత్త మాటలు రా తేల్చుకుందామంటే పోలీసులు రానిస్తారు నిన్ను నన్ను? కూర్చొని పెడతారేం బా పోలీసు వాళ్ళు? రా అంటే నేను వస్తాను, నాకేం ఇబ్బందిలే. నేనేం నీ అట్టటువంటి ఎంతమందిని చూసింటాను నేను తప్పు చిన్నప్పటి నుంచే. ఒకవేళ శాసనసభ్యుడు అయిపోతే మాత్రం ఎన్ని చూసింటా నేను చిన్నప్పటి నుంచి నా చరిత్రలో. దానికేం ప్రాబ్లంలే, నేనేం వస్తా, నువ్వు వాళ్ళని పిలుచుకొస్తావు కదా, పిలుచుకొస్తావు, మా వాళ్ళు ఊరికే ఉండరు. అదే పనిగా పెట్టి కేసు పెట్టి ఏమీ లేకనే కేసులు పెట్టి నేను వస్తే నన్ను పెడతారా? ఇప్పుడే తిరుగుతా ఉండ, ఊర్లు తిరుక్కుంటా ఉండా నేను. ఈ నెట్లరా ఊర్లు తిరగనేకూడదు అనుకుంటే ఎట్లా? వచ్చి చూస్తే చెప్తుంది. మీ వాళ్ళు కూడా అడిగితే ఎవరినైనా మీ పార్టీ వాళ్ళని అడిగితే చెప్తారు ఎట్లుంది ఊర్లో అని. ఇంట్లోకి పట్టుకొని పోయి చెప్తా ఉంటారు నాకు తమరి విషయాలన్నీ. ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ పెట్టు. నేను ఊర్లో చదువుకున్న పిల్లకాయలు ఏడన్నా ఉంటే పిలిచి వాళ్ళకి కన్విన్స్ చేసి మాట్లాడి చెప్తా ఉండా. ఇప్పుడు చేసింటే ముద్దేపల్లి వాళ్ళు నిలిపేసిందే, నువ్వు డబ్బులు ఉన్నాయి గవర్నమెంట్లో, ముద్దేపల్లి రోడ్డు ఎందుకు ఆపినావు? పక్కనే చిన్నేపల్లికి దుడ్డుందా, అది నా రోడ్డే. చిన్నేపల్లికి రోడ్డు వేస్తూ ఉండవు, ముద్దేపల్లికి ఎందుకు ఆపినావు? ఇవ్వచ్చు కదా. ఇప్పుడు చేసే కాంట్రాక్టర్లు చెప్పొచ్చు, అసలు ఆఫీసర్లు చెప్పొచ్చు కదా. ఎవడు పని లేదబ్బా. మే మీడియా ఉంది కదా, మీడియా లేదా? మీడియాకి చెప్పు, నేను ఫలానప్పుడు ఫలాని టైంలో ఫలాని లెటర్తో ఫలాని శాంక్షన్ తీసుకొచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ రోడ్డు శాంక్షన్ చేసిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ కాలేజ్ తెచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చిన, ఫలాని శాంక్షన్ ద్వారా ఈ మైనారిటీ షాదీ మహల్లు ఎస్సీలకు బీసీలకు తెచ్చిన చూపించు. అన్నీ చూపించవచ్చు కదా, తప్పేం లేదు కదా. అంటే రెచ్చగొట్టేస్తే బెదిరించేస్తే చిన్నగా తగిలించుకొని నేనన్నా ఊర్లు తిరగనేకుండా చేయాలనేదే తమరు ఆలోచన. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పినాడా నన్ను తిరగనేకుండా ఉండాలని? ఇవన్నీ వద్దు సార్. తమరిదేమైనా ఉంటే ముందు చెప్పండి. ఇవన్నీ చిన్నప్పటి నుంచి చాలా చూసినాము, ఈ బుడ్డ బెదిరింపులు ఇవన్నీ ఎన్నో చూసినాము. ఊరికే నా ముందర ఏమిటి గంతులేస్తావు? నా ముందర గను గంతులేయద్దు, హనుమంతుని ముందు కుప్ప గంతులు పనికిరావు. అర్థమైందా? ఇట్లా గంతులు చాలా చూసే నేను ఇటుకొచ్చిండేవాడు. నేను తప్పులు చెప్పి రాజకీయాల్లో ఉంటే ఇన్నేళ్ళు ఇన్నిసార్లు శాసనసభ్యుడు అవుతానా?
తమరు రెండోసారి కాండ మళ్ళీ టికెట్ తీసుకొని తెలుస్తుంది. ఆడు ఎవడు అడక్క తమరికేమైనా ఇస్తే నాకు తెలియదు, పలానోడు నాకు కావాలని ఎవరు అడగడంలే. అంతేగాని తమరిది ఏదన్నా ఉంటే స్ట్రెయిట్ అవే చెప్పండి, ఇది నా ఎవిడెన్స్, ఇది నా పని, ఇది నాది అని చెప్పు. నీదేమన్నా ఉంటే ఒప్పుకుంటా నేను కూడా, ఎందుకు ఒప్పుకోనా? అది కూడా బొమ్మలు వేసుకో ఉంటే నేను నిలిపి మాట్లాడినా. ఏంది ఇది నేను చేసిన రోడ్లకు బొమ్మలు వేసినట్టు ఏమన్నా చెప్పినాడు? ఏ బొమ్మలు వేసినప్పుడు పలానోడు తెచ్చినాడు అని అడిగినా, ఏం చెప్పలేదన్నా అండ్రి. నువ్వు తినేసినావు అంటున్నా రోడ్లంతా అండ్రి. అప్పుడు చెప్పాల్సి వచ్చింది నేను. దుడ్డు వచ్చేస్తే నీ అకౌంట్లోకి వచ్చేస్తుంది అంటున్నా, అందుకని పని చేయలేదంట పని చేయలేదంట అని చెప్పి. చాలా గ్రామాల్లో అన్న డబ్బు దుడ్డు వచ్చేస్తే నీ అకౌంట్కి వచ్చేస్తుందంట, అందుకని ఈ పనులు అయిపోయినాయి అంటున్నాను అండ్రి. నా అకౌంట్కి వచ్చేస్తే క్యాన్సిల్ చేయలేమేం టెండర్లో? పోలవరం టెండర్లే పదివేల కోట్లు టెండర్లు క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్లు పిలిచిన మొగోళ్ళు మీరు. ఆఫ్టర్ ఆల్ ఈఏపీ లేక వర్కులు క్యాన్సిల్ చేయలేవా? ఇప్పుడు ఇన్ని చేసినావు చూడు, ఇవన్నీ అవే క్యాన్సిల్ చేసినా. ఎన్ని కోట్లు ఇవే? ఐదు వందల కోట్లు కూడా. నూట యాభై ఏట్లే పూర్తి చేసినట్టు నూట యాభై మొత్తం క్యాన్సిల్ చేసిండేటివే. ఇన్ని చేసినోడు అవి చేయలేవేమే? ఇది తమరు చదువుకోకుండా ఎవరి దగ్గర చదువుకున్న వాళ్ళ దగ్గర నేర్చుకోండా. ఇది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ అంటారు దీన్ని. ఏషియన్ బ్యాంక్ నుంచి తెచ్చినటువంటి డబ్బులు. తమరికి తెలియకపోతే అడిగితే ఎవరినా చెప్తారు. ఏషియన్ బ్యాంక్ ఆల్రెడీ డబ్బు స్టేట్ గవర్నమెంట్కు టూ థౌజండ్ ఎయిటీన్లోనే శాంక్షన్ చేసేటప్పుడే డబ్బు స్టేట్ గవర్నమెంట్ పోర్షన్ రెండు కలిపితే ఏషియన్ బ్యాంక్ నుంచి వచ్చింది. అందుకే దీన్ని కూడా క్యాన్సిల్ చేయకుండా ఉండేది, లేకపోతే దీన్ని కూడా క్యాన్సిల్ చేసి ఉంటారు. ఇది వీలుగా అట్లే ఉండేది. ఏది ఇది మన గ్రామాల అదృష్టం వల్ల, లేకంటే ఇవన్నీ పోయినట్టు అది కూడా గోయిందా గోయిందా అయిపోయిండు. దాని గురించి మాట్లాడండి తమరు శాసనసభ్యులు వారు. తమరు మాట్లాడిన సంస్కృతితో మాట్లాడాలంటే దానికి వేరే వాళ్ళు ఉన్నారు, మాట్లాడిస్తే ఇబ్బంది ఏం లేదు. తమరికి నీట్గా ఎట్లా కావాలంటే అట్లా చదువు చెప్తారు. నా వయసుకు సరిపోదు, నా సంస్కృతికి, నేను పెరిగిన సంస్కృతికి సరిపోదు అని మాట్లాడడంలే. ప్రజలు చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకుంటారు ఎవరు ఏంది, తమరి వయసు ఏంది, తమరు ఏ ఏ సంస్కృతి ఉంది, ఏ రకంగా ఉంది అని ప్రజలు అర్థం చేస్తారు. వాళ్ళకే వదిలిపెడతా ఉండా. తమరిదేమన్నా ఉంటే ధైర్యంగా చెప్పండా, లేదంటే ఎవరు రాకుండా మనం ఇద్దరే ఉందాం రా. దానికి కూడా పోలీసు వాళ్ళు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, నేను నువ్వే. జానికైనా రెడీనే, నాకు అరవై ఐదు అయినా రెడీనే, తగ్గను, జానికి తగ్గను. ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తూ ఉండే ఈ రోజుకి కూడా.
కాబట్టి అట్లంతా బెదిరింపులు భయపెట్టడాలు ఇవన్నీ నా దగ్గర వద్దు. ప్రజలకు చెప్పు, ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమము దాస్బూస్ అంటే ఏడెవడు పరిగెత్తపోయి లేచి దాంకునేవాడు ఎవడు లేడు. ప్రజలకు చెప్పు, రాజశేఖర్ రెడ్డే కాల, రాజశేఖర్ ప్రభుత్వంలోనే రెండుసార్లు నేను శాసనసభ్యుడిని. అతను ముఖ్యమంత్రిగానే నా పైన ఏం పెట్టినా రెండోసారి నేను గెలిచినప్పుడు తప్పించుకున్నావు పో అని, నేను ఎట్లా తప్పించుకుంటా నువ్వేం చేయలేవు పో అని చెప్పిన రెండు వేల తొమ్మిదిలో. నాకు ఆయనకి తెలుసు, ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేరుగా పోతే తప్పించుకున్నావు పో అని, నేను ఎట్లా తప్పించుకుంటా పో, నీ చేత చేతం చేసుకోపో అని చెప్పిన ఆ రోజు. కాబట్టి బుడ్డ బెదిరింపులకి ఎవరు భయపడరు, వాస్తవాలు ప్రజలకు చెప్పండి. నేను ఇస్తా ఉండ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా మీడియాకి ఇస్తా, ఎందుకు ఇవన్నీ క్యాన్సిల్ చేసినావో చెప్పాల. అసలు ఇన్ని రోజులు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు ఇప్పుడు దాకా కూడా ఫోర్స్లో ఉండేదాన్ని, ల్యాండ్ అలాట్ చేసిన దాన్ని ఎందుకు వీకోటకు నాలుగున్నర సంవత్సరంగా తేకుండా ఉండవు? నీకు మైనారిటీల పైన ప్రేమ ఉందా? నీకు వాళ్ళ షాదీ మహల్ ఎందుకు ఆపావు? కోల్డ్ స్టోరేజ్ పోయేటప్పుడు పైన ఎప్పుడు మీరు ఎవరు పోయినా పైన ఉంటుంది, ఎందుకు కోల్డ్ స్టోరేజ్ ఆపావు? రైతుల పైన నీకేమీ ప్రేమ లేదా? మార్కెట్ కమిటీలో పెట్టుకుంటే రైతులు మొత్తం వీకోట మొత్తం కూడా కూరగాయలు పండించుకునే రైతులు వాళ్ళు కోల్డ్ స్టోరేజ్ తెస్తే దాన్ని కమ్ములు అట్లే మధ్యలో వదిలిపెడతావు. ఆ డబ్బు లేదా నీ దగ్గర? దీనికి మాత్రం డబ్బు వచ్చిందా? ముందు దానిపైన దృష్టి పెట్టు. దృష్టి పెట్టేదానికి ఏముంది, పొద్దంతా పోయింది, నెల ఉండేది. ఇంక దృష్టి పెట్టినా ఒకటే, దృష్టి పెట్టకపోయినా ఒకటే. టైం అయిపోయింది, ఎవరుంటారో ఎవరు రారో, లేకుంటే టైం మెషిన్ ఏదో పెట్టుకున్నట్టున్నాడు. రెండు వేల పద్నాలుగు పోయినట్టున్నాడు. పంతొమ్మిది నుంచి పద్నాలుగులో తెరుస్తానంటే పద్నాలుగులో నేను ఎట్లా తేల్చేదేముంది, నేను ఎట్లా అప్పటికి ఎమ్మెల్యేనే అయ్యింటి. కాబట్టి టైం మెషిన్ కూడా ఉందేమో నీ దగ్గర, నాకు తెలియదు. ఆ టైం మెషిన్ ఏమైనా వెనక్కి తిప్పి నన్ను తొంభై ఐదు నుంచి మళ్ళీ ఏమన్నా మళ్ళీ నాతో పోటీ చేస్తావేమో నాకు తెలియదు. అవన్నీ పిల్ల మాటలు పిల్ల ఆటలు వదిలేసి పనులు చేసేది నేర్చుకో. వాళ్ళకి ఏదన్నా ఉంటే ఎవిడెన్స్ ఇవ్వు, నీకు అంత ఉబలాటంగా ఉంటే చెప్పు, నేను చెప్తా. మనమిద్దరే ఉందాం, మనమిద్దరే ఉందాం.
రైట్,
ఆయన చెప్పడం, మీరు చెప్పడము.
చెప్పాలి కదా. ఇప్పుడు it's clear కట్గా ఈఏపీ రోడ్లు అవి two thousand eighteen sanction fifth month నా దగ్గర ఉంది జీవో, నీకు పంపిస్తాను.
జీవో ఉంది కదా, ఎవరు శాంక్షన్ చేయలేదు కూడా.
మీరు డిపార్ట్మెంట్లో కనుక్కోవచ్చు, గవర్నమెంట్లో కనుక్కోవచ్చు, ఏ దీని కింద పని జరుగుతుందో కనుక్కోవచ్చు, ఏ ఫండ్ కూడా కనుక్కోవచ్చు. ఏషియన్ బ్యాంక్ నుంచి వచ్చిన ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ డబ్బు స్టేట్ గవర్నమెంట్ డైవర్ట్ చేస్తే పేమెంట్లు ఇవ్వకపోతే ఎవడేం చేస్తాడు? దాన్ని ఒప్పుకోకుండా ఆ ఊర్లో ఎందుకు రోడ్డు శాంక్షన్ అయ్యింది అది లేదంటే వాడిని డబ్బులు తినేసినాడు అని చెప్పడము కరెక్ట్ కాదు కదా అని నేను మాట్లాడాల్సి వచ్చి మాట్లాడినా. పనులు చేయకుండా డబ్బు తింటారు? అసలు పనులు చేయకుండానే గత ప్రభుత్వంలో చేసిన ఇంకో ప్రభుత్వంలో ఇవ్వకూడదని ఏడైనా చట్టం లేదు కదా. ఏదైనా ఆన్గోయింగ్ వర్క్స్ జరుగుతూ ఉంటే పనులు పేమెంట్లు ఇస్తా పోతారు. సరే పోయినప్పుడు అయినాయా, ఇప్పుడు నేను పని చేస్తా ఉన్నానంటే ఈ సమస్య లేదు కదా. అంతేగాని ఇంకొకటి పైన మొగాన బట్టకాల్చి వేసి తుడుచుకోమంటే ఎట్లా అవుతుంది? చేసినోడికి కరెక్ట్గా చెప్పాలి కదా. అందుకని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మీకు నువ్వు తేలేదనేది ఏమన్నా ఉంటే మీరు కూడా అడగచ్చు, నీది ఏం లేదు ఊరికే చెప్తా ఉండవు నువ్వు తెచ్చింది లేదంటే నేను దానికి ఎవిడెన్స్ ఇస్తా కదా.